ఇవి చూసారా ఎన్ని నత్తలు ఉన్నాయో. ఇవి తక్కువ కొనుక్కుంటే మాత్రం ఎక్కువ వస్తాయి, కొనుక్కోలేదు ఇవి. ఏంటంటే ఇవాళ కాలువకని వెళ్ళాం బట్టలు ఉతకడానికి, అక్కడ పైకి వచ్చినాయి. ఎప్పుడో చిన్నప్పుడు వండుకునే వాళ్ళం ఎక్కువ నత్తల కూరలు. నత్తలు తింటే చాలా మంచిదన్నమాట, కడుపులో ఉన్న నుసి అంతా పోతుంది అని చెప్పేవారు అన్నమాట. అందుకని నత్తలు ఎక్కువ తినేవాళ్ళం. ఇదివరకు అయితే కాలువ పట్టినప్పుడు తెచ్చి ఇంటి తెచ్చేవారు, ఇప్పుడు ఎవరు తేవట్లేదు. నత్తలను అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే అవి పగలగొట్టుకున్నప్పుడు పెంకులు తీసుకునేటప్పుడు గట్టా పెంకులు గుచ్చుకుంటాయి. గుచ్చుకున్నాయంటే మాత్రం దురదొచ్చేద్ది అన్నమాట చాలా. అందుకని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడడానికైతే చాలా పెద్దగా ఉంటుంది కానీ లోపల మాత్రం చిన్నదే, కొంచెమే ఉంటుంది. మొత్తం అంతా వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది అన్నమాట దానికి. ఆ వేస్ట్ అంతా చాలా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. నత్త ఏంటంటే ఒకసారి చనిపోయిన తర్వాత అదే క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్కి మొత్తం పట్టేద్ది అన్నమాట. అంటే ఇంకా మొత్తం దానికే ఉంటుంది అన్నమాట. ఇంకా వెనకట్లంతా చెత్త అంతా తీసేసుకొని క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఫ్రంట్ ఉన్నదాన్ని ఏదైనా చాక్తో కానీ లేదంటే మేమైతే కత్తిపీటతో తీస్తామన్నమాట. అలా తీసుకుంటే అవి మళ్ళీ రెండు పాటల కింద కట్ చేసుకొని చేసుకోవాలి. ఇదైతే శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు నానబెట్టుకొని కూర వండుకుంటే మాత్రం సూపర్ ఉంటాయి నత్తల కూరలు. తినండి, కనీసం ఒక్కసారైనా తినండి లైఫ్లో, చాలా బాగుంటుంది. బాగుంటామని కాదు, పొట్టలో కూడా మంచిది అన్నమాట. పొట్టకి మీ చెత్త చెదారం అంతా క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది అన్నమాట. అంటే చిన్న చిన్న ఎంటుకలు కూడా తీసేద్ది అంటారు. నత్త మాసం ఒకటి, నేరేడు పళ్ళు ఒకటి చాలా మంచిదన్నమాట లైఫ్లో. అంటే ప్రతి సంవత్సరంకి ఒకసారైనా తింటే మంచిది. నత్త అయితే అలా ఉంటుంది, చూసారు కదా ఎలా ఉందో లోపల, అది బతికే ఉందన్నమాట, అందుకని అలా ఉంది. నేనైతే తినేసాను, చాలా బాగుంది ఈరోజు కర్రీ నత్త అని శనగపప్పు కర్రీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.